హలో హాయ్ అండి, నమస్తే. ఈ రోజు మనకి కేవలం ముప్పై లక్షల రూపాయలకి ఒక మంచి న్యూ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, మంచి ప్రైమ్ లొకేషన్లో. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనం చూస్తున్నది ఉత్తరం వైపు ఉండే సందు అండి. ఇది మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఈ ఫ్లాట్కి ఉత్తరం వైపు సొంత అయితే వచ్చింది. ఈ సొంత అంతా కూడా మనకి బాల్కనీ లాగా, అదేవిధంగా వాష్ ఏరియాగా యూజ్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు అయితే వచ్చినాయండి. అంతా కూడా రెసిడెన్షియల్ జోను. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. పడమర ఫేసింగ్ లో ఉండే ఈ గ్రూప్ హౌస్ లో ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి మనకి స్పేషియస్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఎంట్రన్స్, సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. మనకి సింహద్వారానికి మంచి డిజైన్ అయితే ఇచ్చారు. పాలిష్ వర్క్ చేస్తుంది, చాలా బాగుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది ఎంట్రన్స్ హాలు, మార్బుల్ అంతా కూడా పాలిష్ వర్క్ చేయించి షైనింగ్ తోటి చాలా బాగుంది. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసింది, మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. రోప్ లైటింగ్ పాయింట్ ఇచ్చారు, సీలింగ్ లైట్లు కూడా ఇచ్చారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇందులో కూడా వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి సేఫ్టీగా. ఈ వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా ఓపెన్ టైప్ ఇచ్చారు. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ తోటి ఈ బెడ్రూమ్ అంతా కూడా చాలా స్పేషియస్ గా వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఇండియన్ బేసిన్ వచ్చింది. సో ఇదంతా కూడా హాల్ స్పేస్. ఈ పక్కన ఇది కిచెన్ కమ్ డైనింగ్ అండి. ఇది కిచెన్ కమ్ డైనింగ్ లా వస్తుంది. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. టోటల్ గా థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఎయిట్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది. Hundred common area, hundred car parking అండి. కార్ పార్కింగ్ లిఫ్ట్ తోటి సేల్కి వచ్చిన న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. సో మనకి కేవలం ముప్పై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉందండి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇది కిచెన్ స్పేస్ అండి. కిచెన్ లోనే మీకు డైనింగ్ కూడా వస్తుంది. స్పేస్ అయితే చాలా బాగుందండి. మీకు ఇక్కడ గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. ఇరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. సో ఇదంతా కూడా టైల్స్ ఫినిషింగ్ చేస్తుంది. పైన సేఫ్టీ కోసం ఐరన్ గ్రిల్ పెట్టుంది. ఇక్కడే మీకు వాషింగ్ మిషన్ కూడా పాయింట్ ఇచ్చారు. మీరు కావాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే ఉత్తరం వైపు సొంత వచ్చింది కదా, ఈ సొంతలో కూడా మీరు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చండి. సో ఈ రోజుల్లో అంతా కూడా టైల్స్ వేసేస్తున్నారు, సో లో కాస్ట్ లో చేయాలని. కానీ ఈ బిల్డర్ మాత్రం మీకు మార్బుల్ ఇచ్చారు. ఫ్లోరింగ్ కూడా చాలా తక్కువ రేటుకే సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఉందండి. ఈ ప్రాపర్టీకి మీరు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చిందండి. సో మనకి బందర్ రోడ్డుకి బెంజ్ సర్కిల్ కి దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అనమాట. సో ఎస్ఎఫ్టీ వివరాలు మరొకసారి చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది.
Seven fifty to eight hundred plinth area వస్తుంది. Hundred common area, hundred car parking ఉంది. ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్, ఇరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ వస్తుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఈస్ట్ ఎంట్రన్స్ ఫ్లాట్, కబోర్డ్స్ అన్ని చేసి ఉన్నాయి, సీలింగ్స్ ఉన్నాయి, మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. ముప్పై లక్షలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మాట్లాడుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోను నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, independent houses, lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. Below twenty five lakhs to hundred C R వరకు కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే టూ పర్సెంట్ కమిషన్ ఉంటుందన్నమాట. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ అరేంజ్ చేస్తాము. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మేము చేయిస్తాము. లేదంటే కనుక మెటీరియల్ కాంట్రాక్ట్, అంటే మీ దగ్గర మెటీరియల్ ఉంటే కనుక మేము లేబర్ కాంట్రాక్ట్ కూడా అరేంజ్ చేస్తాము. సో అదేవిధంగా కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా మేము చేయిస్తాము. సో ఈ విధంగా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే మేము ప్రమోషన్ యాడ్ కూడా చేస్తాం, అంటే డైరెక్ట్గా సేల్ కూడా చేస్తామండి. అయితే సేల్ చేసినందుకు గాను బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు ఈ కమిషన్స్ అన్ని కూడా మేము ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు యూట్యూబ్లో ప్రమోషన్ యాడ్ చేయండి అంటే డైరెక్ట్గా ఇక్కడ స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్ బదులుగా మీ నెంబర్ ఇస్తాం. అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీ ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా మీతోనే కాంటాక్ట్ చేస్తారు. మీ ప్రాపర్టీ డీల్ అనేది మీరే చేసుకోవచ్చు, ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటికి సంబంధించిన లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే ఏదైనా ప్రాపర్టీ వీడియో మీరు చూస్తున్నప్పుడు ఆ ప్రాపర్టీకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ ప్రాపర్టీలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని, అంటే ఆ వీడియోలో ఆ నెంబర్ని నోట్ చేసుకుని తప్పకుండా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి, మీకు ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము, మీ డీల్ అనేది క్లోజ్ చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.